నేను సురేంద్రబాబు ముదిరాజ్, ప్రెసిడెంట్, Mudiraj Seva Samithi. ఎట్లా ఉంటే ఉత్తమమైన కులం అని అంటారు అంటే, ఉదాహరణకి ఆదివాసీలందరికీ ఆదివాసీల ఇజం ఉన్నది. ఆదివాసీలందరూ కూడా ఆదివాసీల ఇజంతోనే జీవిస్తూ ఉంటారు. దానినే వాళ్ళని ఆదివాసీ కులం వాళ్ళు అంటాము. మాల మాదిగలు అంబేద్కరిజంతో, బాబు జగజీవన్ రామ్ ఇజంతో జీవిస్తూ ఉంటారు. అంటే వాళ్ళందరూ కూడా అందరిని కూడా మాలలు మాదిగలు అంటారు. వాళ్ళను మాదిగ కులం వాళ్ళు, మాల కులం వాళ్ళు అంటారు. అదేవిధంగా బ్రాహ్మణులందరూ కూడా బ్రాహ్మణుల యొక్క ఇజంతోనే జీవిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు బ్రాహ్మణులుగానే జీవిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ కులం వాళ్ళు అని అంటాము. కమ్మ, రెడ్డి, వెలమ వాళ్ళను కూడా వాళ్ళకు కూడా వాళ్ళ ఇజాలు ఉన్నవి. అంటే వాళ్ళు కూడా వాళ్ళందరినీ కూడా కమ్మ కులం, రెడ్డి కులం, వెలమ కులం వాళ్ళు అని అంటారు. అట్లానే సిక్కులు కూడా ఉన్నారు. సిక్కులందరూ కూడా సిక్కుల ఇజంతోనే జీవిస్తూ ఉంటారు. అంటే వాళ్ళందరినీ కూడా సిక్కు మతం వాళ్ళు అని అంటారు. అంటే ఇవే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో ఉన్న అన్ని కులాలు మతాలు కూడా వాళ్ళ వాళ్ళ ఇజాలతోనే జీవిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కులాల పేరుతోనే, వాళ్ళ వాళ్ళ మతాల పేరుతోనే మనము పిలుస్తూ ఉంటాము. అంటే వీళ్ళకి నూటికి నూరు శాతం కుల సాంస్కృతిక వాదం ఉంది, మత సాంస్కృతిక వాదం ఉంది అని తెలియజేస్తున్నాను. అంటే కులం తల్లితో, కులం యొక్క జన్మతో, కులం యొక్క రక్త బంధముతో, ప్రేమ బంధముతో, పెళ్లి బంధముతో, అన్న అక్క చెల్లి తమ్ముడు బంధంతో, కొడుకు బంధంతో, కూతురు బంధంతో, కుటుంబ బంధముతో, ఇంకా కుల గురువులతో, కుల దేవుళ్ళతో, కుల గుడితో, కుల పండుగలతో, కుల వీరులతో, కుల గ్రంథంతో, కుల చరిత్రతో, కుల సంస్కృతితో, మిత్రబంధంతో, స్నేహబంధంతో జీవిస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా. అయితే ముదిరాజు కులం అంటే ఏమిటంటే పాండవుల యొక్క కుల సాంస్కృతిక వాదంతో జీవిస్తూ ఉంటారు. వాళ్ళనే ముదిరాజు కులం వాళ్ళు అంటారు. అంటే ముదిరాజుల యొక్క బంధం అంటే పాండవులతో బంధం అని తెలియజేస్తున్నాను. అంటే మనది రాజుల బంధం, రారాజుల బంధం, ముదిరాజుల బంధం, పాండవుల బంధం అని తెలియజేస్తున్నాను బంధువులారా. అంటే మనము పాండవులలాగా జీవించాలని తెలియజేస్తున్నాను. అప్పుడే ముదిరాజులను పాండవ కులం వాళ్ళు అని అంటారు తెలియజేస్తున్నాను. అంటే మనమందరము కూడా పాండవులలాగా జీవిద్దామని తెలియచేస్తున్నాను. పాండవులలాగా గర్వంగా సగర్వంగా తెలియ జీవించాలని తెలియచేస్తున్నాను. జై పాండవ, జై ముదిరాజ్.